అమ్మా, ఏంటమ్మా మాట్లాడనంటున్నారు? దాన్ని రప్పించేశారమ్మా.
భగవాన్,
అమ్మా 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 అమ్మా,
నువ్వు తప్పు చేశావు.
నేనా? నేనేం తప్పు చేశానమ్మా?
నువ్వేం తప్పు చేశావో నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ తప్పు నొప్పుకున్నావంటే ఈ సమస్యని ముగించేస్తాను. ఇది ఆ నరసింహస్వామి ఆజ్ఞ.
తప్పే, అవునమ్మా, నేనే తప్పు చేశా. ఇప్పుడు ఇంకొక తప్పు చేస్తా. ఏయ్, ఎవర్రా అక్కడ? వాళ్ళ అమ్మా నాన్న లాక్కరంట్రా.
మినిస్టర్,
ఏయ్, నీకేం కావాలి? ఏం కావాలి? కూర్చో, కూర్చొని పూజ చెయ్యి, స్పీడ్గా చెయ్యి, చెయ్యి.
విష్ణు సార్, మీ అభిమానికి కష్టం వస్తే మీరు కాపాడతారు కదా, ప్లీజ్ కాపాడండి.
ఇక్కడ ఎవర్రా అద్దాన్ని పగలగొట్టింది?
రే మూర్ఖుడా, భగవంతుడు భక్తులుగా కనిపిస్తారా, నీలాంటి ఎదవలకు కనిపించాడ్రా.
రండిరా, పారిపోదాం.
విష్ణుప్రియ, మేము చేసింది తప్పే, మమ్మల్ని క్షమించు.
మమ్మల్ని క్షమించు. మా స్వార్థం కోసం అందరి స్టూడెంట్స్ లైఫ్ తో మేము ఆడుకున్నాం విష్ణుప్రియ. అందులో నువ్వు ఒకదానివి.
విష్ణు సార్, ఏదో ఒకటి చేసి మమ్మల్ని రిలీజ్ చేయండి. విష్ణు సార్, మా తప్పు ఒప్పుకున్నాం కదా.
ఇలా మేము మారడానికి కారణం మీరే కదరా.
జాగ్రత్త, రండి, ఇక్కడ కూర్చోండి.
మిమ్మల్ని
నీకేరా చెప్పేది? రేయ్, రాహుల్.
మీరు చేసిన దానికి నేను అనుభవిస్తున్నాను. అమ్మా ఊరుకునండి అమ్మా, అలా కుదరదు నాన్న.
రే రాహుల్,
అమ్మా నాన్నలు ఎంతో కష్టపడి తమ పిల్లల కోరికల్ని నెరవేర్చటానికి ప్రయత్నిస్తుంటారు. కానీ ఆ పిల్లలు మాత్రం కన్నవాళ్ళ గురించి ఏమాత్రం ఆలోచించరు. అంతేకాదు, సూసైడ్ చేసుకుని వాళ్ళని మరింత చిత్రవద చేస్తారు. నాన్న,
తల్లి, నా తల్లి.
ఏమండి, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. దయచేసి నన్ను క్షమించండి నాన్న. విష్ణు సార్, నేను మీకు ఫ్యాన్గా ఉండి చాలా ఇన్స్పైర్ అయ్యి ఎంతో ధైర్యంగా ఉండి కూడా ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాను. దయచేసి నన్ను క్షమించండి సార్.
ఆ, మ్, విష్ణుప్రియ.
విష్ణుప్రియ,
విష్ణుప్రియ.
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 ఇప్పుడు వచ్చిన రిజల్ట్ని రిజెక్ట్ చేసి మేము మళ్ళీ హార్డ్ వర్క్ చేసి ఈ ఎగ్జామ్ని మేము మళ్ళీ రాయబోతున్నాం.
మ్.
అవును, the great Vishnupriya.
ఈ మార్పుకి ఇంకెవరో కాదు.